నేను చూడండి తీసుకుపోరా.
ఉదండాపూర్ గ్రామ ముంపు వాసులు, గ్రామస్తులందరూ కూడా ఇక్కడ కూర్చొని తమ హక్కుల కొరకు పోరాటం చేస్తూ రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఇక్కడ కూర్చున్న మీకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జడ్చర్లకు వస్తా, జడ్చర్లకు వస్తా.
మా ఈ కార్యక్రమానికి వచ్చేసిన జిల్లా మండల ప్రధాన కార్యదర్శులు శ్రీనివాస్ గౌడ్ గారు, మల్లేష్ గారు, గౌరీ గారు, మరి వీరందరూ కూడా మేము ఇక్కడికి ఈ రెండు గ్రామాలు ముంపు పాలవుతున్నవి. తండాలు ఐదు ఐదు తాండాలు రెండు గ్రామాలు ముంపు పాలయ్యి ఇక్కడ భూములను అతి తక్కువగా అతి తక్కువ ధరకు అప్పుడున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కూడా అతి తక్కువ ధరకు కొనుగోలు చేసి అవి కూడా ఆ సమస్య ఆ టైంలో మీకు సకాలంలో పైసలు వస్తే మీకు ఇంకో వేరే దగ్గర భూములు ఇంత ఒక రెండు ఎకరాలు పోతారు, ఒక ఎకరాలు వచ్చేది.
ఐదు తండాలు రెండు గ్రామాలు.
వాళ్ళు కూడా నిర్లక్ష్యం చేసి ఇక ఇస్తాం అగ ఇస్తామని పేర్లు మార్చుకుంటూ రోజులు గడుపుకుంటూ ఇచ్చే వరకల్లా భూముల రేట్లు మీకు కనీసం ఒక ఎకరా కాదు కదా, కనీసం ఒక ప్లాట్ వచ్చే అవకాశం కూడా లేదు అప్పుడు వాళ్ళు ఇచ్చిన డబ్బులకు. వాళ్ళు కూడా మభ్యపెట్టి ఆ తర్వాత మనం మోసం చేసి మాటలు చెప్పి వాళ్ళ ప్రభుత్వం పోయిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అప్పుడు అనిరుద్ రెడ్డి గారు ఇక్కడ పాదయాత్ర చేసిరు. పాదయాత్ర చేసి ఇక్కడ వచ్చి మీకు అందరికి హామీ ఇచ్చిండు. ఏ భట్టి విక్రమార్క గారితో మొదలు ఎమ్మెల్యే గారు కూడా పాదయాత్ర చేయడం జరిగింది. అక్కడ భట్టి విక్రమార్క వచ్చారు. అప్పుడు ఏమన్నారు, రైతుల తరఫున నేను నిరాహార దీక్ష కూర్చుంటే లే అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని మీకు న్యాయం చేస్తా అని చెప్పాడు ఆయన ఎమ్మెల్యే గారు. మరి ఇవాళ ఆయన కూడా ప్రభుత్వం మారినాక మేము కూడా సేమ్, మేము కూడా అదే ప్రభుత్వం మాదిరిగా చేస్తాం, టీఆర్ఎస్ ఎట్లా చేస్తారు అట్లా అవకాశవాదం రాజకీయం చేస్తాం, అవకాశవాదం వాడుకుంటామని చెప్పి ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా అదే ప్రభుత్వం చేత మనల్ని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయ్యా మేము అడుగుతున్నాం, ఇప్పుడు మీరు మేము మా ఇల్లు పోతున్నాయి, మా బతుకులు పోతున్నాయి, మా జీవితాలు పోతున్నాయి, మరి మీరు ఇచ్చే పైసలతోని మేము ఏడ ఇల్లు కొంటాం, ఏడ జాగాలు కొనాలి, ఏడ ఇల్లు కట్టుకోవాలి? మీరేమో పెద్ద పెద్ద బంగ్లాలు ఉంటారు, మీరేమో పెద్ద పెద్ద బంగ్లాలలో పెద్ద పెద్ద ప్యాలెస్లలో ఉంటే మాకు కనీసం ఇప్పుడు రెండు రూమ్లు మీరు ఇచ్చే పైసలు రెండు రూములు కట్టడానికి శాత కాదు. మీరు ఇంతవరకు అవేంటి మా జాగాలు ఇస్తామని చెప్పి ఇంతవరకు జాగాలు కూడా అలాట్మెంట్ కానట్టు ఉంది. జాగాలు అలాట్ కాలేదు. మీరు ఇప్పుడు ఇప్పుడు అలాట్ ఇప్పుడు ఈ రోజు చెప్తారు మేము ఇస్తున్నామని చెప్తారు, ఐదేళ్లకు పైసలు ఇస్తారు. అప్పుడు ఒకళ్ళు ఏమవుతుంది, మొత్తం పెరిగిపోతాయి, సీంకులు సిమెంట్ అనేది పెరిగిపోతుంది. జాగ ఇప్పుడు ప్లాట్ వచ్చే అవకాశం కూడా లేదు. అరే ఒక్క సిగ్గు శరం ఉండాలి నాయకులకు చెప్పేటకు. అరే ఇలా ప్రభుత్వాలు ఇలా వస్తారు రేపు పోతాయి, రేపు ప్రజల దగ్గర పోతాం, వాళ్ళు చెప్పు తీసుకొని పోతారు. సిగ్గు శరం ఉండాలి మనం పోనే వాళ్ళ దగ్గరికి, ఏ రైతుల దగ్గరికి ఏ ముఖం పెట్టుకొని పోవాలి, రేపు పోతే ఏమంటారు అనే ఆలోచన కనీసం ఉండాలి కదా ఆ ఎమ్మెల్యేలు కానీ ఎవరికైనా వాళ్ళ నాయకులకు. మరి ఇప్పుడున్న ప్రజలు కూడా ఇప్పుడున్న ప్రజలు కూడా కేవలం పార్టీల పేరు మీద విడదీసి వాళ్ళని అలగలగ చేసి మన పార్టీలు మన మాట అరే పార్టీలు పక్కకి నాయన, ఇక్కడ పోయే ప్రజల ప్రాణాలు పోతున్నాయి, ప్రజల జీవితాలు పోతున్నాయి. ముందు ప్రజలను ఆలోచన చేసుకోవాలి కదా. నువ్వు పార్టీలు పార్టీలు విడదీసి వాళ్ళు విడదీసి వాళ్ళతో అలాగే చేసి చేస్తే పద్ధతి కాదు. అయ్యా ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కళ్ళు తెరిచి ప్రజలకు ఏం కావాలో, ప్రజలు ఇలా మీరు పార్టీలు మారితే అన్ని పోతే మీరు ఎలా ఎమ్మెల్యే ఉంటారో ఊడుతారో తెలియదు. రేపు మిమ్మల్ని వస్తే కనీసం అయ్యా ఆయన వచ్చినాక మాకు న్యాయం చేసి పేరు ఉండాలి. ఇక్కడ వాళ్ళు మీరు మీ మీ నోటి కూడా చెప్పారు ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒకటే ప్యాకేజ్ ఇప్పిస్తామని చెప్పారు. పదిహేను లక్షల రూపాయలు అందరికీ ఎకరకు ఇప్పిస్తామని చెప్పారు. ప్రతి ఇంటికి మూడు మూడు వేలన్నా అప్పుడే.
అప్పుడు మూడు వేల.